Hi hello welcome back to my channel. ఈరోజు మనం వీడియోలో అయితే నిమజ్జనం అనే అనేది జరుగుతుందన్నమాట. మా ఊర్లో అయితే మా ఊర్లో అయితే మామూలుగా అయితే త్రీ డేస్కి అయితే జరిగేది. ఈసారి అయితే మాకు ఫైవ్ డేస్ ఫోర్ డేస్ అయితే జరిగిందనమాట. ఫ్రైడే రోజు స్వామిని తీసుకుపోకూడదని చెప్పేసి నాలుగో రోజు అయితే జరిగింది. మీ ఊర్లో ఎన్ని రోజులు నిమజ్జనం జరుగుతుందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇక్కడ మాట్లాడుతుంది అయితే నిమజ్జనం జరిగే ప్లేస్లో అనమాట. ఎమ్మెల్యే వాళ్ళ అన్నదమ్ములు అనమాట వీళ్ళు, మా ఊరు ఎమ్మెల్యే వాళ్ళ అన్నదమ్ములు, గుంతకల్ ఎమ్మెల్యే వాళ్ళు. ఇక్కడికి వచ్చి మంచిగా ఫెసిలిటీ ఎలాగుందని చెప్పి చెప్పి దాని గురించి ఏదో కొంచెం స్పీచ్ అనేది ఇస్తున్నారనమాట. చూసారు కదా, నిమజ్జనంకి వెళ్ళే దగ్గర వెళ్ళే దారిలోనే అండి మాది ఇల్లు అనమాట. మెయిన్ రోడ్డుకే మాది ఇల్లు. ఎవరి సంతోషం వాళ్ళు అయిపోయింది అసలుకి నిమజ్జనం రోజైతే. ఆడవాళ్ళు డ్యాన్స్ చేస్తున్నారు, పెద్ద పెద్ద వాళ్ళందరూ, వాళ్ళ హ్యాపీనెస్ అంతా కొద్దిసేపే కదా. ఇంకా ఇంత కష్టపడి మనం ఫోర్ డేస్ దేవుణ్ణి ఎంతో నిష్టగా పూజ చేసిన తర్వాత దేవుణ్ణి ఇక్కడ నిమజ్జనం చేసేస్తాం కదండి. అందుకని ఎవరి సంతోషం వాళ్ళనమాట. ఇక్కడ వచ్చేసి నిమజ్జనం జరిగే ప్లేస్ అనమాట. ఇదేనండి మా ఊర్లో జరిగే నిమజ్జనం ప్లేస్ అనమాట. మా ఊరు మొత్తం అనమాట ఇక్కడికే నిమజ్జనం చేస్తారు. ఒక్కొక్క వినాయకుని ఒక్కొక్క దగ్గర కాదండి, అందరు కలిసి ఒక దగ్గరే నిమజ్జనం చేస్తారనమాట. ఇక్కడ ఇక్కడైతే మాకు మంచిగా భోజనాలు అయితే పెడతారు. ఈ మార్నింగ్ నుంచి నిమజ్జనం చేసే రోజు మార్నింగ్ నుంచి ఆ డే అయిపోయేంత వరకు తెల్లవార్లు మనకి ఎంత టైం అనేది అన్నీ వేడివేడిగానే భోజనాలు అయితే చేస్తారనమాట. అన్నదానం అయితే జరుగుతుంది అక్కడ. ఇప్పుడైతే వినాయకుడి నిమజ్జనం అయితే చూసేద్దాము. చూసారు కదా, అసలుకి వినాయకుడిని ఇలా తాడు అనేది కట్టేసి పెద్ద పెద్ద గణపతుల్ని కిందికి వేస్తే స్వామికి బొమ్మ అనేది విరిగిపోతుంది కదా, అందుకనేసి అట్లా విరిగిపోకున్నట్టుండగా దగ్గరకు అనేది వెహికల్స్ ఏవైతే వస్తాయో నిమజ్జనం చేసేదానికని తీసుకొచ్చిన వెహికల్స్ దగ్గరకు అనేది ఆ ట్రాక్టర్ కానీ ఏదన్నా కానీ వెహికల్స్ దగ్గరికి పెట్టించేసి ఆ గోడ మీద నుంచి ఇలా తాడు పట్టేసి ఇగ్గేస్తారనమాట.
అది పూర్తిగా మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఇంకా ఇది ఇలా ఇలా అయితే వాటర్లోకి అయితే పడిపోతాడు గణపయ్య. ఇలా పడిన తర్వాత గణపయ్యని కొంచెం ముంచిన తర్వాత బయటికి తీస్తారు.
డాక్టర్ల బృందం అందరూ ఉన్నత డాక్టర్ దాదాపు గుంతకల్ పట్టణంలో ఉండే డాక్టర్లందరూ నగర ఉత్సవ సమితికి అనుబంధంగా ఉంటారు.
ఇలా మంచిగా తాడు పట్టుకొని ఇగ్గి లోపలికంతా ముంచుతారనమాట. ఈ పక్కన అనేది కొంతమంది జనాలు ఉంటారనమాట నీళ్ళలోనే మొత్తం ముంచేదానికని చెప్పి, సగం సగం ముంచకూడదు కదా అని చెప్పి చాలామంది అయితే ఉంటారు.
నగర ఉత్సవ సమితి చేసే ఏ కార్యక్రమానికైనా డాక్టర్.
బట్ ఆ గణపతులు అన్నిటినీ ఇలా అన్నీ వేసినవన్నీ ముంచి ముంచి పక్కకు అనేది తీసేస్తారనమాట. ఈ గణపతులు అన్నిటినీ పక్కన జేసీబీ అనేది ఉంటుంది, జేసీబీతో మళ్ళీ పైకి అవతలకి అనేది తీసేస్తారనమాట. ఇలా చూస్తారు కదా, ఇలా ఒకటి తర్వాత ఒకటి ఒకటి తర్వాత ఒకటి. మాకైతే అసలుకి తెల్లవార్లు నిద్ర అనేది లేదనమాట. మేము కూడా ఆటోమేటిక్గా చూసేసాంలేండి. అంత డీజేలు, అంత సౌండ్లు అసలుకి. ఇలా అయితే జరిగింది మా ఊర్లో అయితే నిమజ్జనము. మా ఊర్లో ఉరుసు అనేది ఉంటుందన్నమాట, గుంతకల్ ఉరుసు. ఆ ఉరుసు అలాగే ఇక్కడ వినాయక చవితి అనేది చాలా బాగా జరుగుతుంది గుంతకల్లో మాత్రం. చాలా అంటే చాలా బాగా జరుగుతుంది అన్నమాట. అసలు ఎప్పుడూ ఏ పండక్కి రాని వాళ్ళు కూడా ఈ పండక్కి మా దగ్గరుండి ఒకవేళ చూసినారనుకో కంపల్సరీ అయితే వస్తారు. అంత బాగా జరుగుతుందన్నమాట. దానికి తోడు మాకు మెయిన్ రోడ్లోనే ఇల్లు అనమాట. గుంతకల్లు ఊరు మొత్తం ఎక్కడ ఎంత చిన్న వినాయకుడు ఉన్నా కానీ సరే మా ఇంటి ముందరే వెళ్ళిపోతాయి అన్నమాట. కాబట్టి కౌంట్ చేయలేం వినాయకుడిని అసలుకి. ఈసారి చాలా అంటే చాలా వినాయకులు ఉన్నారనమాట. అంతమంది అసలుకి తెల్లవార్లు అసలు నిమజ్జనం అంతా గణపతులన్నీ అయిపోయేదానికి నాలుగు ఐదు అయిపోయిందనమాట. తెల్లవారుజామున మార్నింగ్ అయితే ఫైవ్ అయిపోయింది. అంతవరకు వినాయకులు వస్తూనే ఉన్నారండి. అసలు గ్యాప్ లేకోకున్నట్లు వస్తూనే ఉన్నారు. కొంతమంది చిన్న డీజేలు, కొంతమంది డ్రమ్స్లో, అట్లే ఒకరికి త ఎవరికి వాళ్ళకి తగ్గట్టుగా వాళ్ళకంతే వస్తున్నాయి అనమాట. ఇలా చూసారు కదా, ఇలా తాడుతో మొత్తం ఇగ్గేసి జేసీబీలోకి ఎక్కేసి ఇలా మొత్తం ఇగ్గేస్తారనమాట. ఇగ్గేసిన తర్వాత అయితే ఇంకొక గణపతిని తీసేసుకుంటారు. చూసారు కదా, పక్కన పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. గణపతి పండగ అంటే ఘోరంగా కొట్లాడతారనమాట మా సైడ్ అయితే. అందరూ డ్రింక్ చేసి ఉంటారు కదా, అక్కడక్కడ చిన్న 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 విషయాన్ని కూడా పెద్దగా ఇష్యూ చేసేస్తారు. అందుకనేసి పోలీసు వాళ్ళు మాత్రం కంపల్సరీ ఉంటారు. చూసారు కదా జనాలు ఎంతమంది జనాలు అంటే అంతమంది జనాలు అసలుకి. గణపతి నిమజ్జనం ఎలా జరుగుతుంది చూసారు కదా, ఎంతమంది అసలు కదా గ్యాప్ లేకోకోకున్నట్లు ఎంతమంది వచ్చినారో అసలుకి. అందరూ భోంచేసుకుంటున్నారు. అన్నదానం దగ్గర భోజనం అయిన తర్వాత వచ్చి అందరూ చిన్నపిల్లలు పెద్దోళ్ళు ప్రతి ఒక్కరూ వస్తారండి ఇక్కడికి. ప్రతి ఒక్కరూ వచ్చి ప్రతి ఒక్కరూ భోంచేసుకొని ఇలా కాసేపు పిల్లలకి నిమజ్జనం జరిగేది చూపించి వాళ్ళు చూసి తర్వాత మళ్ళీ ఇంటికైతే వెళ్ళిపోతారనమాట. ఆల్మోస్ట్ నిమజ్జనం జరిగేది అయిపోయేలోగా సిక్స్ అయిపోయిందనమాట టైము. ఇలా గణపతి నిమజ్జనం అంతా అయిన తర్వాత అయిన తర్వాత ఏం కాదు, జరుగుతూనే ఉంది ఇంకా. గణపతులు అయితే ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రకంగా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నారు గణపతులు అసలుకి, చాలా బాగున్నారనమాట. ఇప్పుడైతే మరి ఇంకొక గణపతి అయితే వచ్చాడనమాట. ఇలాగ మేము చాలా అంటే చాలా గణపతులను అయితే చూసామన్నమాట. ఏంటంటే కొంచెం చాలా పెద్దగా ఉన్న గణపతులకైతే వెయిట్ అనేది పట్టలేక కొంచెము విరిగిపోతుందన్నమాట గోడ తగిలేసి గణపతి. అదొకటేనండి, లేకుంటే నిమజ్జనం అంతా బాగా జరిగింది మా ఊర్లో అయితే. ఇలా వాటర్ అనేది కాలువ నిండా ఇచ్చేస్తారనమాట. అంటే వాళ్ళు ఆటోమేటిక్గా పండగ వస్తుందని అంటేనే నిండా వదులుతారు, లేకోకుంటే నిండా అనేది వదలరు అనమాట. ఎందుకంటే మళ్ళీ చిన్నపిల్లలు ఉంటారు కదా, ఇట్లా దగ్గర చాలా డేంజర్ అనమాట. పిల్లలు కింద పడిపోతారు వాటర్లోకి అని చెప్పి మొత్తం కడ్డీలతో కట్టెలతో కూడా ఆ షెడ్ మొత్తము నిమజ్జనం రోజే వేస్తారనమాట. ఇలా కడ్డీలన్నీ కట్టేసి, ఎందుకంటే అక్కడికి కింద పడిపోతారు అని చెప్పి. చూసారు కదా జనాలు ఎంతమంది అయితే ఉన్నారు, అందరు వీడియోస్ తీసుకుంటున్నారు, కొంతమంది ఎంజాయ్ చేస్తున్నారు. తా అసలు నిమజ్జనం రోజు అంటే ఆటోమేటిక్గా డ్రింక్ చేస్తూనే ఉంటారండి మా సైడ్ అయితే. అందరి సైడ్ కూడా అంతనే ఉంటుందిలేండి, మా దగ్గర అనేం కాదు.
ఇక్కడ వచ్చేసి ఇంకో గణపతి వచ్చేసి వస్తున్నాడు. నేను మీరు చూస్తూనే ఉన్నారు కదా, నేను మాట్లాడేంతసేపులో కొంచెం సేపు కూడా గ్యాప్ లేకోకున్నట్ల వినాయకులు వస్తూనే ఉన్నారు, వస్తూనే ఉన్నారు. ఒక దగ్గర కూడా గ్యాప్ లేదనమాట. చూసిన తర్వాత ఇంటికైతే వచ్చాము. ఇంకా గణపతులు వస్తూనే ఉన్నారనమాట. ఇక్కడ చూసారా జనాలు ఎంత అవుతుంది అసలుకి టైం అయితే అప్పుడైతే ట్వెల్వ్ అయిపోయింది అనమాట. అయినా కానీ సరే అందరూ చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఇక్కడైతే గణపతి గణపయ్య భలే ఉన్నాడు కదండి, గోల్డ్ కలర్ గణపయ్య అనమాట. బ్రహ్ముడు లెక్క బ్రహ్మ లెక్క మూడు తలలతో ఎంత బాగుందో అసలుకి. అందుకనేసి ఇది అనేది క్యాప్చర్ చేసేసాను. కింద చూసారా ఆవు మీద, నాకైతే తెలియదు అంతగా. మీరు ఈ వినాయకుడు ఎలా ఉన్నాడో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేసేయండి. చూస్తారు కదా జనాలు ఎంతమంది జనాలు అసలుకి. డీజేలు అయితే పెద్ద పెద్ద డీజేలు అనమాట. అసలు డీజే ఎంట్రీ లేదు అసలుకి ఇప్పుడు నిమజ్జనం రోజు అని అన్నారు, కానీ ఎవ్వరూ ఆగరు కదండి. వచ్చేదే సంవత్సరానికి ఒకసారి పండగ అనమాట. చాలా ఎంజాయ్ చేస్తారు మా సైడ్ అయితే. ఈ అంకుల్ అయితే భలే వేస్తున్నాడు డ్యాన్స్ అసలుకి. ఇది ఏ సాంగ్ అంటే ఓ సేలా ముల్లమ్మ అనే పాటకైతే వేస్తున్నాడు. అది చూడండి ఎంత బాగా వేస్తున్నాడో, అందుకనేసి వీడియో తీసేసాను నేను. ఇక్కడంతా అబ్బా చాలా అంటే చాలా బాగా వేస్తున్నారు అసలుకి డ్యాన్స్ అయితేనా. అందరూ చిన్న అనుకోరు పెద్ద అనుకోరు, ఈ పండుగ అయితే పెద్దగా పట్టించుకోరు అనమాట. ఇక్కడ చూసారా ఎంత బాగా వేస్తున్నారో డ్యాన్స్ అనమాట. చాలా ఎంజాయ్ చేస్తారనమాట మా సైడ్ అయితే నిమజ్జనం రోజు గణపతిని చాలా ఆనందంగా పంపిస్తారనమాట. మా ఊర్లో నిమజ్జనం అయితే ఇలా జరిగింది. మీ ఊర్లో ఎలా జరిగిందో కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. మీ ఊర్లో ఎన్ని రోజులకి నిమజ్జనం జరుగుతుందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలా అందరూ ఎంజాయ్ చేసేస్తున్నారు. చాలా టైం అయిపోయింది. ఇంకా చూసినంతసేపు చూసాం. మా పిల్లలు అయితే అస్సలు నిద్ర అనేది నిద్రపోలేదన్నమాట. అసలు గణపయ్యలు అందరూ అయిపోయేంత వరకు నిద్రపోలేదన్నమాట. వాళ్ళు కూడా తెల్లవార్లు మేల్కుంటూనే ఉన్నారు. ఇక్కడ చూసారా ఇంకొకటి ఏమంటే మా సైడ్ అంతా ఏ ఇయర్ ఏ ట్రెండింగ్ శారీస్ కానీ ఏవన్నా కానీ సరే ఉన్నాయనుకో ఒక కోడ్ లాగా వేసుకొస్తారనమాట. నిమజ్జనం ఒక వినాయకుడు ఒక గ్రూప్ అనేది ఉంటుంది కదా, ఒక ఫ్యామిలీ అనేది, వాళ్ళందరూ సేమ్ శారీస్ వేసుకొని వస్తారు. పిల్లలైతే సేమ్ డ్రెస్సెస్ వేసుకొని వస్తారు. బాయ్స్ అయితే సేమ్ టీ షర్ట్స్ సేమ్ అంతా సేమే వేసుకొని వస్తారనమాట. ప్రతి ఒక్కరు లిటరలీ ఒక twenty twenty five members same వేసుకొని వస్తారు. అది సేమ్ అసలుకి భలే ఉంటాయి అన్నమాట అట్లా వేసుకురావడము. ఇక్కడ స్పెషల్గా బాగుంటాయి అన్నమాట. మీ సైడ్ ఎలా జరుగుతుందో చెప్పండి. ఇప్పుడైతే ఇంకంతా వెళ్తున్నారు కదా, ఒక్కొక్కసారి ఒక్కొక్కరు అనమాట. నేను ఫస్ట్ వీడియోలో అయితే పెట్టాను కదండి, మా సైడ్ అయితే రాళ్ళ వినాయకుడు అనేది మా సైడ్ అయితే స్పెషల్ అనమాట ఈ ఇయర్ అయితే రాళ్ళ వినాయకుడు. ఇంకొకటి ఇక్కడ చూసారా, శివయ్య పార్వతి అనమాట వాళ్ళిద్దరు. సరేనండి, మా ఊర్లో అయితే వినాయక నిమజ్జనం అయితే ఇలా జరిగింది. మీ ఊర్లో ఎలా జరిగిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేసేయండి. మా ఊర్లో జరిగిన నిమజ్జనం మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, షేర్ చేయడం లేదు. ప్లీజ్ do like చేయడం, సబ్స్క్రైబ్.